ఇవాళ సాధకులందరి కోసం ఒక అద్భుతమైనటువంటి అతి గోప్యమైనటువంటి మీరింతవరకు ఎక్కడా వినని చూడనటువంటి ఒక హోమ విధానాన్ని చెబుతున్నాను. గురువు అనుమతి లేకుండా ఇది చేయొద్దు, విని ఊరుకోండి. ఎందుకంటే ఇవన్నీ చెప్పడం నా ధర్మం. ఖచ్చితంగా మీరు చేయాలనుకున్నప్పుడు మాత్రం మేమే దానికి అనుమతిస్తాం. కొంచెం ఓపికగా వెయిట్ చేయండి. ఇది ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే చెబుతున్నాను. అంటే పూర్తిగా అన్ని మంత్రతంత్రాలతో సహితంగా ఇస్తాను, కానీ దీంట్లో ప్రమాదం ఉంటుంది కనుక జాగ్రత్తగా చూసి చేయండి. చేయొద్దని నేను చెప్తాను, ప్రతిదీ చేయమని చెబుతుంటాను నేను. ఈ హోమం పేరు కాలభైరవుని నిశా హోమం. పదకొండు రాత్రుల్లో దిక్పాలకుని నియంత్రణ, దశ దిక్పాలకుల మీద ఆధిపత్యాన్ని సాధించవచ్చు సాధకుడు. కాలాన్ని ఆదేశించే మహాశక్తి శివుడి ఉగ్రరూపం, దశ దిక్కులు పాలకులకే ఆజ్ఞలిచ్చే ప్రభువు ఆయనే మహాకాళభైరవుడు. ఈరోజు నేను చెప్పబోయేది కాలభైరవుని నిశా హోమం పదకొండు రాత్రుల్లో దిక్పాలక నియంత్రణ సాధించే తాంత్రిక విధానం. ఇది సాధారణ హోమం కాదు, గురువు అనుమతితో మాత్రమే చేయదగిన మహాసాధన అనే విషయాన్ని గ్రహించండి. ఈ సాధనా కాలం కృష్ణపక్ష అష్టమి రాత్రి మొదలుపెట్టి రాత్రి పన్నెండు గంటల నుండి ఉదయం మూడు గంటల లోపు పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. వరుసగా పదకొండు రాత్రులు ఆపకుండా కొనసాగించాల్సిన క్రతువు అనే విషయాన్ని గుర్తుంచుకోండి సాధకులారా. ఈ క్రతువుని చేయాల్సిన స్థలం శివాలయం వెనుక భాగం, ఎక్కడైనా సరే పురాతన శివాలయం వెనుక భాగం లేదా శ్మశానం. సాధ్యమైతే చెప్తున్నా వినండి, సాధ్యమైతే కాలభైరవ ఆలయ సమీపంలో మీరు మట్టితో ఒక మీటర్ ఎటు చూసినా ఒక మీటర్ ఉన్నట్టు హోమగుండాన్ని నిర్మించుకోండి. చతురస్రాకారంగా నాలుగు పక్షాలుగా మధ్యలో అగ్నిని వెలిగించండి. చుట్టూ ఎనిమిది దిక్కుల్లో ఎనిమిది దీపాలు పెట్టండి. ఆగ్నేయం దిక్కులో ఒకటి ఎక్స్ట్రా దీపం పెట్టండి, ఈశాన్యం దిక్కులో కూడా ఒక ఎక్స్ట్రా దీపం పెట్టండి. మొత్తం పది దీపాలు. మధ్యలో మీకు అనువుగా కాలభైరవుని ప్రతిమ లేదా యంత్రాన్ని ప్రతిష్ఠ చేసుకోండి, అంటే పెట్టుకోండి. హోమానికి కావాల్సిన ద్రవ్యాలు చెబుతున్నాను, జాగ్రత్తగా వినండి. అరటిపండు ముక్కలు, ఎండు కొబ్బరి ముక్కలు, నువ్వులు, ఆవాలు, నల్ల కర్పూరం, గుగ్గిలం, మద్యం కొంచెం ఒక టీ స్పూన్ మాత్రమే గ్రహించండి. అది కూడా పూర్ణాహుతి సమయంలో మాత్రమే మద్యాన్ని సమర్పించవలసి ఉంటుంది. ఇక్కడ మూడు మంత్రాల త్రయం ఉంటుంది, ఇక్కడ గుర్తుపెట్టుకోండి. మొదటిగా గణపతి హోమం. గణపతికి ఆహుతులు పదకొండు ఆహుతులు ఇవ్వండి. ఓం ఘం గణపతయే నమః స్వాహ అనే మంత్రంతో గణపతికి పదకొండు ఆహుతులు ఇవ్వండి.
ఆవాహన మంత్రం. ఈ ఆవాహన మంత్రానికి కూడా పదకొండు ఆహుతులు ఇవ్వండి. ఓం హ్రీం బటుకాయ అపరాజితాయ మహాకాలభైరవాయ దిక్పాలకాధిపత్యం సిద్ధిం కురు కురు స్వాహ అనే ఈ మంత్రానితో పదకొండు ఆహుతులు ఇవ్వండి. తర్వాత ప్రధాన హోమ మంత్రం వెయ్యిన్ని ఎనిమిది ఆహుతులు ఇవ్వాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. వెయ్యిన్ని ఎనిమిది ఆహుతులు. ఓం హ్రౌం హ్రీం హూం ఫట్ కాళభైరవాయ దశ దిక్పాలకాధిపత్య వశీకరణ సర్వశత్రుస్తంభన క్షేమకరం స్వాహ అనే ఈ మంత్రాన్ని ప్రతిరోజు వెయ్యిన్ని ఎనిమిది ఆహుతులు ఇవ్వాల్సిందే. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి సాధకులారా. ఇకపోతే ప్రతి ఆహుతి తర్వాత హ్రీం హ్రౌం హూం ఫట్ అని పలకాలి, గుర్తుపెట్టుకోండి. హ్రీం హ్రౌం హూం ఫట్ అని పలకాలి. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు సాధకులారా. క్షేమకర అన్న దగ్గర ఈ అక్షరాలు కలుపుకొని ప్రతి ఆహుతికి హ్రౌం హ్రీం హ్రౌం హూం ఫట్ అని పలకాల్సిన విషయాన్ని గుర్తుపెట్టుకోండి సాధకులారా. చివరిగా హోమం పూర్తయిన తర్వాత కాలభైరవ అష్టోత్తర నామా నామావళిని పఠనం చెయ్యండి. ప్రతి రాత్రి హోమం పూర్తయిన తర్వాత మిగిలిన పదార్థాన్ని, హోమ ద్రవ్యాన్ని సమీపంలో ఉన్న వృక్షం కింద సమర్పించాలనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఎందుకంటే ఆ వృక్షం మీదనే ఈ యాగాన్ని, ఈ క్రతువుని గమనిస్తూ అనేక శక్తులు కాపలా ఉంటాయనే విషయాన్ని గుర్తుంచుకోండి సాధకులరా. పదకొండవ రోజు రాత్రి నల్లని హాకిమాల లేదా నల్లని రక్షాస్తోత్రం కట్టుకోవాలి. ఈ సాధన ఫలితాలు: దశ దిక్పాలక అనుగ్రహం, శత్రు వశీకరణం, స్తంభనం, ఉచ్చాటనం, భయరహిత స్థితి, మానసిక ధైర్యము, శత్రు మారణంతో సహా. గుర్తుపెట్టుకోండి సాధకులారా. గురువు అనుమతి లేకుండా ఈ సాధన ప్రారంభించవద్దు, ఎందుకంటే దీంట్లో ప్రమాదాలు పొంచి ఉన్నాయి కనుక. ఇది మేము చెప్పేది కూడా ఎడ్యుకేషన్ పర్పస్ కొరకు మాత్రమే. అనాధికారికంగా చేస్తే మాత్రం ప్రతికూల శక్తులు ప్రతిఘటన మీకు తప్పదు. ఎవరైతే మా ఏం కాదు మేము చేస్తామనే వాళ్ళు చేసేసుకోండి. ప్రతికూల శక్తులను ఎదుర్కొనే శక్తి మీకున్నప్పుడు చేసుకోండి ఆయన. మహాకాలభైరవుని శక్తి దశ దిక్పాలక నియంత్రణ భయం దాటిన వారికే లభిస్తుందనే విషయాన్ని గ్రహించండి. వాళ్ళకు మాత్రమే, అటువంటి వాళ్ళకు మాత్రమే లభించే మహావరం ఈ సాధన అనే విషయాన్ని గ్రహించండి సాధకులారా. ఇక్కడ ఎక్కడైనా సరే అక్షర దోషం మీరు అక్షర దోషం మీకు అనిపిస్తే కింద మేము డిస్క్రిప్షన్లో ఈ విధానాన్ని, ఈ మంత్రాలను పెట్టుంటాం, చూసుకోండి ఆయన. ఎందుకంటే మైకులతో ఉండదు కనుక కొన్ని శబ్ద దోషాలు ఉంటాయి. ఇది ప్రత్యేకమైన స్టూడియోలో మేము రికార్డ్ చేయం కనుక, మా ఫోన్లో మేము రికార్డ్ చేస్తాం కనుక కొన్ని దోషాలు వస్తుంటాయి. మీరు ఏం చేయాలి, కింద డిస్క్రిప్షన్లో ఇస్తుంటాను నేను, దాన్ని చూసి నీట్గా రాసి పెట్టుకోండి లేదా దాచి పెట్టుకోండి. ఈ హోమాన్ని మాత్రం గురువు అనుమతి లేకుండా చేయొద్దు. ఇది తాంత్రికం మీద అవగాహనతో ఇంతకుముందు సాధకులు ఎవరైనా ఉంటే, జిజ్ఞాసులు ఎవరైనా ఉంటే వాళ్ళు మాత్రం ప్రయత్నించండి. కొత్తగా వచ్చేవాళ్ళు ఈ సాధన జోలికి వెళ్ళకండి. ఎందుకంటే మీకు ఆ తాంత్రిక విధి విధానాలు పూర్తిగా తెలియకపోవచ్చు, బహుశా తెలియక మిస్టేకులు చేస్తుంటారు. ఇలా మిస్టేక్ చేయడం వల్ల జీవితానికి ఒక మిస్టేక్ చాలు, జీవితం నాశనం అయిపోనికి. కనుక వినండి, ఒకటికి పదిసార్లు వినండి, పూర్తిగా వినడం నేర్చుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.